ఈ లోకంలో వ్యర్థమైపోయే వాటియందు మన దృష్టి నిలిపేవారిమిగా మనం ఉండకూడదు అని దేవుడు మన అందరికీ వాక్యం ద్వారా స్పష్టంగా తెలియజేస్తున్నారు. మరి మీరు దేనియందు దృష్టి నిలిపేవారిగా ఉన్నారు? వ్యర్థమైపోయే ఈ లోకపు ఆశల మీదనా, లేదంటే నశించిపోయేటటువంటి ఈ శరీరం మీదనా? ఒకసారి మీరే ఆలోచించండి. ఈ లోకంలో మనం దేని మీద దృష్టి నిలిపినా కానీ అవన్నీ క్షయమైపోతాయి. అవన్నీ మనల్ని ఏదో ఒకరోజు విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. మనతో పాటు అవి రావు. కానీ శాశ్వతంగా మనతో పాటు ఉండే దేవుని మీద, ఆయన యొక్క మాటల మీద మన దృష్టి కనుక నిలిపితే రాబోయే ఆయన యొక్క నిత్య రాజ్యంలో మనకు స్థానమనేది ఉంటుంది. అలాగే శాశ్వతంగా ఉండేటటువంటి ఆ దేవుని హృదయంలో కూడా మనకు ఒక మంచి స్థానం అనేది దొరుకుతుంది. కాబట్టి ఇకనైనా ఆలోచించి వ్యర్థమైపోయే వాటి మీద దృష్టి నిలపకుండా మనతో పాటు శాశ్వతంగా ఉండేటటువంటి ఆ దేవుని మీద, దేవుని యొక్క మాటల మీద దృష్టి నిలిపే వారిమిగా మనమంతా ఉండడానికి ప్రయత్నిద్దాం.